చాలా వరకు ట్రాన్స్జెండర్ అనగానే ఒక జెండర్ చేంజ్ చేసుకున్న తర్వాత వచ్చే అనేక రకాల హెల్త్కి సంబంధించిన ఇష్యూస్ వస్తాయి. వాటిని అన్నిటినీ ఎట్లా అధిగమిస్తారు?
దానికి హెల్త్ పరంగా ఇప్పటికి కూడా ఇబ్బందికరమైన సమస్యలే ఉన్నాయి సార్. ఇంకా సర్వీసెస్ చూసుకుంటే పెద్ద పెద్ద మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్స్ గవర్నమెంట్ కట్టిస్తున్నప్పటికీ కూడా మా ట్రాన్స్జెండర్ వ్యక్తులకు సంబంధించిన సర్వీసెస్ను దృష్టిలో పెట్టుకొని ఎక్కడ కూడా ఇప్పటి వరకు లేవు. మనము అంటే మా మోడర్న్ అవేర్నెస్ సొసైటీ ఆధ్వర్యంలో 2000 అంటే ఇప్పుడు 2 సంవత్సరాల క్రితము వరంగల్లో గవర్నమెంట్ ఎంజిఎం హాస్పిటల్లో ఒక స్పెసిఫిక్ క్లినిక్ అనేది ఓపెన్ చేశారు ట్రాన్స్జెండర్ వ్యక్తుల కోసము. కానీ అక్కడ కూడా పూర్తి స్థాయి సర్వీసెస్ ఏమి లేవు. పేరుకు అయితే ఇవి ఇవి డాక్టర్స్ ఉన్నారు, వీళ్ళు ఈ సర్వీసెస్ ఇవ్వగలుగుతారు అన్నారు. కానీ అక్కడ ఇప్పుడు 2 సంవత్సరాలు గడిచినా కానీ పూర్తి స్థాయిలో మాకేం కావాలి, మాకు అవసరమైన సర్వీసెస్ అయితే లేవు. ఇప్పుడు మీరు అన్నారు
మరి పర్టికులర్గా ట్రాన్స్జెండర్స్ కోసమే ఏర్పాటు చేసినామని చెప్పాను కదా, మీకు అవసరమైన సర్వీసెస్ ఉండాలి కదా.
ఉండాలి. అది ఇప్పుడు మాకు కావాల్సింది మీరు అంటే సర్జరీస్ అనేది మేము ఎప్పుడు సంతోషంగా ఎందుకు ఫీల్ అయినాం, క్లినిక్ ఎందుకు స్టార్ట్ కావాలని అడిగినామంటే మేము సర్జరీస్ అనేది చాలా ఖర్చుతో కూడుకున్న పని, ఇంకా అన్క్వాలిఫైడ్ డాక్టర్స్ దగ్గర వెళ్ళి చేయించుకుంటున్నాం మేము. దాని ద్వారా చాలా హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి, చాలా ప్రాబ్లం ఎదుర్కొంటున్నాం, డబ్బు పరంగా కానీ ఆరోగ్యపరంగా కానీ ఇంకా హెల్త్ పరంగా అన్ని రకాలుగా మేము ఇబ్బందులు పడుతున్నాం. కాబట్టి ఇలా గవర్నమెంట్ హాస్పిటల్లో అయితే క్వాలిఫైడ్ డాక్టర్స్ ఉంటారు, క్వాలిఫైడ్ డాక్టర్స్ అయితే మాకు సర్జరీస్ జరిగితే మేము ఆరోగ్యంగా ఉంటామన్న భావనతోని కావాలని అడిగాము. కానీ ఏదైతే కోరుకున్నామో అవి ఇప్పుడు ఇంకా అందుబాటులో అయితే రాలేదు. గవర్నమెంట్ ఇప్పుడు అన్ని జిల్లాలలో ట్రాన్స్జెండర్ వ్యక్తుల కోసం స్పెషల్గా ఒక క్లినిక్స్ అయితే ఏర్పాటు చేయాలని ఆలోచనతో ఉంది. మరి అందులో కూడా ఇక్కడ 2 సంవత్సరాల క్రితం ఏర్పాటు చేసిన దీంట్లోనే ఇంకా సర్వీసెస్ రాలేదు. మిగతా వాటిల్లో కూడా వస్తాయో ఏమొస్తాయో తెలియదు. కానీ ఓన్లీ స్టార్ట్ చేసి వదిలేయకుండా మాకు కావాల్సినవి జనరల్గా చెకప్కు అందరితో పాటు వెళ్ళి చేయించుకునేంత కొంత అవగాహన మాకు పెరిగింది. ఇప్పుడు జ్వరం వస్తే ఎక్కడికి వెళ్ళి చూయించుకోవచ్చు, ఆ డాక్టర్స్ కూడా కొంతమంది చూస్తున్నారు. అలాంటి వాటికి మాకు అవసరం లేదు. మాకు కావాల్సిన SRS కానివ్వండి, బ్రెస్ట్ ఇంప్లాంటేషన్ కానీ, లేజర్ ట్రీట్మెంట్ కానీ, హార్మోనల్ థెరపీ కానివ్వండి, ఇలాంటి స్పెసిఫిక్ కావాలి మాకు. అలాంటివి తీసుకొస్తే బాగుంటుంది.